హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మీ అందరికీ తెలుసు, teenmar మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ అంటారు అతను, ఒరిజినల్గా అతని పేరు. సో q news అనే ఇంతకుముందు V6లో పనిచేస్తూ చాలా మంచి పేరు తెచ్చుకొని, ఇంకా మిగతా ఛానల్స్లో కూడా పనిచేస్తూ తను సొంతంగా q news అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చాలా పాపులర్ అయిపోయి, చాలా అతని స్లాంగ్ ఏదైతే ఉందో తెలంగాణ స్లాంగ్లో. సో అయితే ఏంటంటే ఇటీవల కాలంలో ఆయన mlc కూడా గెలిచాడు. 2-3 సార్లు ఎమ్మెల్యేగా, mlcగా ఓడిపోవడం జరిగింది. తర్వాత బీసీ ఉద్యమాన్ని నెతికెత్తుకొని ప్రతి బీసీ వాదనతోటి ముందుకు పోతూ ఉన్నాడు, మనం చూసాం. అయితే ఈ మధ్య సొంత పార్టీ మీదే తను గలమెత్తడం, చాలామంది సీతక్క కూడా ఈ మధ్య అసలు teenmar మల్లన్న కాంగ్రెస్లో ఉన్నాడా బయట ఉన్నాడా అని అడగటం, ఇవన్నీ కూడా జరిగింది. సో ఏంటంటే నిజమే కదా చెప్పాలి, దానికి కొంత ఏదైనా ఉంటుంది. అలాగా ఈ పార్టీలో ఉంటూ ఇక్కడ విమర్శించడం, ఏదైనా ప్రాబ్లం ఉంటే పార్టీ మీటింగ్లోనో దేంట్లోనో మనం సర్దుకోవచ్చని ఆవిడ చెప్పారు. కానీ అతను వినట్లేదు. అందుకే సో ఏంటంటే ఈ నెల 4 వరంగల్లో జరిగిన బీసీ సభ జరిగింది. సభలో అగ్రవర్ణాలపై mlc teenmar మల్లన్న వ్యాఖ్యలు చేశారు, ఘాటైన వ్యాఖ్యలు. ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ స్థానిక నేతలు ఫిర్యాదు చేశారు. దాంతో మల్లన్నపై ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కాంగ్రెస్ mlc చింతపండు నవీన్ అలియాస్ teenmar మల్లన్నపై ఆల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల 4న వరంగల్లో జరిగిన బీసీ సభలో ఆయన అగ్రవర్ణాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎందుకు చేస్తావు రాను, ఎందుకు చేస్తున్నావు? బీసీ ఉద్యమం నెత్తికెత్తుకో, తప్పు లేదు, కానీ మిగతా వర్ణాల మీద నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏముంది? సో ఈయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ స్థానిక నేతలు చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ రాహుల్ దేవ్ వెల్లడించారు. ఇదే సభలో చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ పిసిసి క్రమశిక్షణ కమిటీ mlc teenmar మల్లన్న గురువారం నాడు షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసింది. సో దానికి మరి ఏంటో జవాబు ఏమీ ఇచ్చారో తెలియదు. ఇటీవల రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీ కులగణన సర్వే నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ సర్వేలో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారంటూ teenmar మల్లన్న సొంత పార్టీ సర్కారు పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. మల్లన్న చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ను తీవ్ర విమర్శలు పాల్చేసింది. ఇప్పటికే ప్రతిపక్షాలు బీసీ జనాభా తగ్గడంపై కన్నెర్ర చేస్తున్నాయి. దాంతో ఆయన చేసిన వ్యాఖ్యలపై వివరణ కోరుతూ టీపీసీసీ షోకాజ్ నోటీసులు ఇచ్చింది. సో అది చూడాలి ఎంతవరకు వెళ్తుంది ఏమిటి అన్నది.